Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు rayalaseema ragi sangati chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే బియ్యం తీసుకొని కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కొని 2 times 3 times కడుక్కొని వాటర్ పట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు chicken curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక దబర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలానే చెక్క, లవంగం, ఏలక బుడ్డలు అవన్నీ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్ వేసుకోవాలి. అలానే కొద్ది కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత అందులో 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అవి కూడా బాగా పచ్చివాసన పోయేలాగా వేగాలి. అలానే ఒక క్యాప్సికమ్ కోసుకొని ఇలా వేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. అది కూడా బాగా వేగిన తర్వాత అందులో టొమాటో వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అది కూడా బాగా మగ్గాలి. టొమాటో అంతా ఇలా బాగా మగ్గిపోవాలి. అందులోనే ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ బాగా మిక్స్ అయ్యేలా, టొమాటో అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ కూడా బాగా మగ్గాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా చికెన్ మగ్గితే అందులోంచి వాటర్ వస్తాయి. వాటర్ వచ్చేదాకా మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 spoon chicken masala, 1 spoon garam masala వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొటాటో వేసుకోవాలి. అలానే మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అవి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మసాలాలో బాగా వేగాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. మనకు సరిపడా వాటర్ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి చికెన్ ఉడికిందో లేదో. నాకైతే చికెన్ అయితే ఉడికిపోయింది. అలానే పొటాటో కూడా ఉడికిందో లేదో చూసుకోవాలి. పొటాటో కూడా ఉడికింది. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్సీలో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు ragi sangati ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి స్టవ్ పైన పెట్టుకోవాలి. బాగా నానిపోయాయి బియ్యము. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి.
వాటర్ రైస్ కంటే తక్కువ పెట్టుకోవాలి. బాగా మిక్సీలో ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి తీసి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకొని మళ్ళీ ఒకసారి తీసి చెక్ చేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి రైస్. ఇంకా ఉడకాలి. ఇంకా కొద్దిగా బియ్యం బియ్యంగా ఉంది కదా, అన్నం అన్నంగా ఇంకా మెత్తగా ఉడికిపోవాలి. ఇది ఇలా ఉడకాలి. ఇప్పుడు ఇందులో రాగి పిండి వేసుకోవాలి. మొత్తం మనకి ఎంత అయితే కావాలో అంత రాగి పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఉడికించాలి రాగి పిండి. ఇప్పుడు ఉడికిపోయింది రాగి పిండి మొత్తం. ఇప్పుడు ఇది తీసి వెనుపుకోవాలి. పప్పు గుత్తితో ఇలా ragi sangati అంతా వెనుపుకోవాలి. ఇలా మొత్తం వెనుపుకోవాలి. ఇప్పుడైతే ragi sangati అంతా వెనిగిపోయింది కదా. ఇప్పుడు ఒక సట్టి తీసుకుని అందులో ఆ వాటర్ వేసుకొని సంగటి అందులో వేసుకోవాలి. వేసుకొని ముద్దలుగా తయారు చేసుకోవాలి. అంతే, ragi sangati రెడీ అయిపోయినట్లే. అంతే, ragi sangati chicken curry ready అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.